హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను కొంపల్లికి మేడ్చల్కి మధ్యలో కండ్లకోయ ఉంది. ఆ కండ్లకోయ దగ్గర శ్రీ కిచెన్ వరల్డ్ అని చెప్పి స్టీల్ ఫ్యాక్టరీకి అయితే వచ్చాను. ఇక్కడైతే లేటెస్ట్ కలెక్షన్తో చాలా రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఉన్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. పూజా సామాగ్రి కానీ, ఇత్తడి సామాన్లు, సిల్వరు, సిల్వర్ కోటెడ్ సామాన్లు కానీ, స్టీల్ ప్లేట్స్ అన్ని కేజీ లెక్కనైతే మనకి దొరుకుతున్నాయి. బయట ప్రైస్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా రీజనబుల్ అనిపించాయి. మనకి ఒక పెళ్ళికి సంబంధించింది కానీ పెళ్ళికి కావాల్సిన వస్తువులన్నీ కూడా దొరుకుతున్నాయండి ఇక్కడ. కాళ్ళు కడుగు చెంబులు కానీ, పళ్ళాలు, రాగి పళ్ళాలు, ఇత్తడి పళ్ళాలు, what not అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఈ దీపపు కుందులు చూడండి ఎంత బాగున్నాయో. ఈ పీసుల లెక్కను కూడా ఇస్తున్నారు, కేజీ లెక్కను కూడా ఇస్తున్నారు. ఈ ర్యాక్ అంతా దీపపు కుందులే, దేనికి దానికి అట్లా ర్యాకులు పెట్టేశారు. ఈ గంట చూడండి, పూజా గంట. ఏకహారతులు కానీ, హరివాణం ఉత్తరిణి కానీ, ఏకవొత్తులు కలెక్షన్ అయితే చాలా బాగుందండి ఇక్కడ. వస్తున్నా. రాగి గ్లాసులు, రాగి బిందెలు సైజెస్ అయితే పెట్టేశారు. రాగి బిందెలు చిన్న చెంబు దగ్గర నుంచి పెద్ద బిందె దాకా ఉన్నాయి. ఇత్తడి గిన్నెలు కూడా వెయిట్ ఉన్నాయి బాగా. ఇవి పొంగల్ వండుకోవడానికి బాగుంటాయి. సర్వింగ్ డిషెస్, మనకి రెస్టారెంట్లో సర్వ్ చేసే కడాయిలండి. చిన్న చిన్న ముద్దుగా బాగున్నాయి చూడటానికి. లోపల స్టీల్ ఉంది, పైన ఇత్తడి ఉంది. ఇవి కూడా బాగున్నాయి చూడటానికి. ఇది కూడా చిన్న ఫ్రైయింగ్ పాను. మనకి ఫంక్షన్స్లో రిటర్న్ గిఫ్ట్స్కి అయితే కేజీల లెక్కన చాలా ఉన్నాయండి. టిఫిన్ బాక్సులు, ప్లేట్లు, గ్లాసులు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ ప్లేట్స్ అన్నీ కూడా మనకి కేజీ లెక్క. నేను ఈ కంచాలు కానీ, బేషన్లు, సర్వింగ్ ట్రేస్ అన్నీ కూడా కేజీ లెక్కన ఇస్తున్నారు.
ఈ చిన్న చిన్న బాక్సులు అయితే బాగున్నాయి. ఇవి రిటర్న్ గిఫ్ట్స్కి ఇచ్చుకోవచ్చు ఫంక్షన్స్ అప్పుడు. ఒక చెంచా దగ్గర నుంచి గంగాళం దాకా అన్నీ ఉన్నాయండి ఇక్కడ. న్యూలీ మ్యారీడ్ కపుల్ ఎవరైనా ఇక్కడికి వెళ్తే కనుక ఒక ఇంటికి సంబంధించిన, ఒక ఫ్యామిలీకి సంబంధించిన మొత్తం సామాన్ అంతా కూడా మనం ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. ఇది కాఫీ ఫిల్టర్, ఇది కూడా మోడల్ బాగుంది, వెరైటీగా అనిపించింది. దీని మీద ఎంఆర్పి ప్రైస్ కన్నా మనకి ఇది తక్కువకే వస్తుందండి, దీని మీద ఉన్న రేటు కన్నా. బాగుంది, ఇది కూడా మోడల్ లేటెస్ట్గా ఉంది.
కాషన్ వేసుకోవాలి.
ఇందులో వేసుకోవాలి,
ఇందులో ఇది అలా అనుకొని కిందకు వస్తుంది.
అని పెట్టేసేయాలి. ఓకే ఓకే. న్యూలీ మ్యారీడ్ అయిన వాళ్ళు ఇక్కడ కనుక వస్తే మనకు ఒక స్పూన్ దగ్గర నుంచి గంగాళం వరకు అన్నీ దొరుకుతాయండి. అన్నీ రీజనబుల్ ప్రైజెసే. బ్యాచిలర్స్కి చిన్న రైస్ కుక్కరు, ఇక్కడ స్పూన్స్ గరిటెలు అన్నీ హ్యాంగ్ చేసేసారు. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ కోసమే ఈ బాక్సులు కూడా. ఇత్తడి బకెట్లు, బిందెలు, అల్యూమినియం గిన్నెలు అయితే ఫంక్షన్స్లో పెట్టేవి చాలా సైజెస్ ఉన్నాయండి అవి కూడా.
ఓకే, ఇది ఎంఆర్పి.
ఇది ఎంఆర్పి ఎంత ఉంది? Five two sixty six.
ఇది ఇక్కడ ఇక్కడ three fifty M R P, two sixty six discount అలా వస్తుంది.
అచ్చా అచ్చా,
ఇవన్నీ అలానే ఉంటాయి.
అలా కవర్ ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో కూడా వెరైటీస్ అయితే చాలా పెట్టారండి ఇక్కడ కూడాను. మల్టీపర్పస్ స్టోరేజ్ బాక్సులు, మిక్సీలు అవిను, స్టాండ్స్, దేవుడి పీటలు, ఇవన్నీ మల్టీపర్పస్ బాక్సులేను. లంచ్ బాక్సెస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి పిల్లలకి. ప్లాస్టిక్లో కానీ స్టీల్లో కానీ వాటర్ బాటిల్స్ అయితే చాలా ఉన్నాయి. టప్పర్ వేరు.
ఈ షాప్ రీసెంట్గా
ఇది కూడా ఎంఆర్పీనా?
Snacks
పెట్టినట్టున్నారు, కానీ బెస్ట్ కలెక్షన్.
కే పీసులు MRP
M R P M R P మీద discount two fifty nine M R P, after discount two nought seven.
two zero seven
Four
తీసుకో.
కానీ ఇది ఎంత ఉంటుందో లోపల.
చూసారా, లంచ్ బాక్స్లు అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఓపెన్ చేసి ఉన్నాయేమో చూ.
లేవంట, అదే అడిగా.
ఈ చిన్న వద్దా సరిగా?
ఇవి కూడా పీసెస్ లెక్క. దీని మీద ఉన్న ఎంఆర్పి కన్నా మనకి బెస్ట్ ప్రైజే వస్తుంది.
అమ్మాయి సరి తెలియట్లేదు.
ఇదా Seven thirty nine M R P, three seventy after discount.
అచ్చా అచ్చా,
మల్టీపర్పస్ స్టోరేజ్ బాక్సులు అయితే చాలా ఉన్నాయండి బయట. ఈ గ్లాసెస్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా
ఇది కూడా బాగుంది మోడల్.
మోడల్ బాగుంది. ఇది కూడా డ్రింక్ తాగడానికి సమ్మర్లో జ్యూసెస్ అది వెరైటీస్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి ఇందులో కూడా. ఇది కూడా మల్టీపర్పస్ బాటిలేనండి. ఇది కూడా కాఫీ మగ్స్, చాయ్ మగ్స్.
ఇదెంత జాడి?
Two seventy five అయితే టూ ట్వంటీ.
టూ ట్వంటీకి వస్తుంది. పచ్చళ్ళు పెట్టుకోవడానికి బాగుంటాయి
మనకిది kompally నుంచి మేడ్చల్ తోవలో కండ్లకోయ దగ్గర పెట్టారండి కొత్తగాను.
ప్లేట్లు ఇవన్నీ, ట్రేలు
ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే మీకు సిక్స్టీ రూపీస్కే వస్తుంది.
బాగుంది ఇది కూడా.
చపాతీ కర్రలు అయితే స్టీలు ఉన్నాయి ఇక్కడ. ఒకటని కాదండి, మొత్తం సమస్తం ఇంటికి సంబంధించిన అన్ని వస్తువులు అయితే ఉన్నాయి ఇక్కడ.
Three ninety five per K G, four nought four nought three rupees పడుతుంది. వన్ కేజీ ట్వంటీ గ్రామ్స్ ఉంది.
ఎన్ని పీసులు వస్తున్నాయి కేజీకి?
కేజీకి
Four piece.
Four pieces
Weight బాగా ఉందేమో, వెయిట్ ఉంది బాగా.
పెట్టండి. ఒకటి ఒకటి టూ సిక్స్టీ గ్రామ్స్ ఉంది.
అది
కేజీ కేజీలకి.
ఐటమ్ బట్టి కేజీ స్టీల్.
ఈ లైట్ వెయిట్ అయితే సిక్స్ వచ్చాయా? అవి ఫోర్.
కేజీ అవ్వలేదు ఇంకా.
ఇది కేజీ కాకుండానే సిక్స్ వచ్చాయి. ఇది ఎంత కేజీ? ఇది కూడా అదే price.
Three ninety five per K G, three twenty two rupees పడుతుంది.
సరే సరే. ఈ పెద్ద పెద్ద పొయ్యిలు బయట బండీలు వాళ్ళు వాడతారు, వాటికా ఇవి?
ఎస్ మ్యామ్,
ఎంత ఉంటాయి అవి కాస్ట్?
ఇవి కూడా పీస్ రేటే.
Piece rate.
M R P eleven thousand sixteen rupees అయితే after discount nine thousand one ఎయిటీకి వస్తుంది.
ఇక్కడ లాస్ట్లో అయితే ఫంక్షన్స్కి కావాల్సిన సామాన్ అంతా అయితే పెట్టేశారు. పెద్ద పెద్ద పొయ్యిలు కానీ, ఇడ్లీ కుక్కర్లు, గరిటెలు.
ఈ గరిట పట్టుకోమ్మాయి, చాలా పెద్దదిగా ఉంది, మొయ్యగలవా? పట్టుకో ఒకసారి. స్టీలేనా అది?
స్టీల్. ఎం దీని మీద కూడా M R P five fifty five M R P అయితే డిస్కౌంట్ తర్వాత four ten per K G.
ఫోర్ టెన్కి వస్తుంది. four టెన్కి వస్తుంది.
ఇది
బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికేవన్నీ సమస్తం ఇక్కడ ఉన్నాయండి. ఇవన్నీను రెస్టారెంట్లో పెట్టేవి కానీ ఫంక్షన్స్లో పెట్టే చిట్టినాయుడు క్యారేజీలు చూసారా? ఏదో సినిమాలో మనకి చిట్టినాయుడు క్యారేజీలను చూపిస్తారు. పానీ వెట్ గ్రైండర్లు. ఇదండి ఇక్కడ ఈ షాపు కలెక్షను. మీకు కూడా ఖాళీ ఉన్నప్పుడు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. డోర్ మ్యాట్స్ కానీ అన్నీ రీజనబుల్ ప్రైసెస్తోనే ఉన్నాయి. మీకు కుదిరినప్పుడు ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.
Chopping board
three seventy five M R P two sixty
two సిక్స్టీకి వస్తుంది. వుడ్ బాగుంది.
ఉంటుంది. స్టీల్లో కూడా ఉంది.
స్టీల్లో కూడా ఉంది. ఏది స్టీల్ది? ఎంత ఉంది ఇది?
సిక్స్ ఫిఫ్టీ అయితే ఫోర్ సిక్స్టీ ఫైవ్కి వస్తుంది.
సార్.